ఆయన మరణించి నేటికి 16 సంవత్సరాలు పూర్తయింది. కానీ ప్రజలలో అదే అభిమానం, ఎక్కడా తరగని ఆప్యాయత. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల ప్రస్తావన వస్తే ఎడుగూరి సందింటి రాజశేఖర్ రెడ్డి పాలన ముందు తరువాత అనే అంశం ప్రస్తావనకు వస్తోంది. రూపాయి డాక్టర్ గా ప్రసిద్ధి చెందిన రాజశేఖర్ రెడ్డి రాజకీయాలలో అనేక మార్పులు తీసుకువచ్చి అందరి హృదయాలను పెనవేసుకున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మచిలీపట్నం పరిశీలకులు జట్టి గురునాథరావు అన్నారు. jangareddigudem పట్టణంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి కాంస్య విగ్రహం వద్ద 16వ వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి, చింతలపూడి నియోజకవర్గ కన్వీనర్ విజయరాజులతో పాటు కౌన్సిలర్లు, పట్టణ మండల అధ్యక్షులు కర్పూరం నాని, ఓరుగంటి నాగేంద్ర, సీనియర్ నాయకులు పిపిఎన్ చంద్రరావు, జట్టి ఆదిత్య, బత్తిన చిన్న, ముప్పిడి శ్రీనివాసరావు, వామిశెట్టి హరిబాబు, పాములపర్తి శ్రీనివాస్, షేక్ అక్బర్, భావన ఋషి, షరీఫ్, రాజేష్, పార్థసారథి, ప్రకాష్, కృష్ణారెడ్డి, చిప్పాడ వెంకన్న పాల్గొన్నారు. వైఎస్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలదండలు వేసి ఘన నివాళులర్పించారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసే వరకు ప్రతి ఒక్కరూ కార్యోన్ముక్తులై పనిచేయాలని విజయరాజు కోరారు. రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి హయాంలోనే రాష్ట్రం సుభిక్షంగా అభివృద్ధి చెందిందని, సంక్షేమ ఫలాలు ప్రతి ఒక్కరికి అందాయని మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి, పట్టణ అధ్యక్షులు కర్పూరం నాని అన్నారు.
రాజన్న రాజన్న రాజన్న, మా కష్టాలు తీరేది ఎప్పుడన్నా? నువ్వు లేని లోటు ఉందన్నా, ఈ లోటు భర్తీ చేయి జగనన్నా.
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు,
ఎచ్చటుంది చూడు,
మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు,
ఏమైంది నేడు?
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అనునిత్యం పథకాలే అందించిన దాతండి, ప్రతి ఇంట కొడుకల్లే జీవించిన నేతండి, పేదోళ్ల హృదయాలు తనలాగా గెలిచేనా? అమ్మలారా అయ్యలారా మీరే చెప్పండి, మన అండదండగా ఎవరు?
గత నేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు జంగాడం పట్టణం మండలవారీగా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ రోజున మనకి రాష్ట్ర ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, విశ్వసనీయతకి మోసం పరిపాలనకి ఈ రెండు పరిపాలన తేడా ఈ రోజున ప్రజలు గ్రహించారు. రాజశేఖర రెడ్డి గారు అంటే విశ్వసనీయత, జగన్మోహన్ రెడ్డి గారు అంటే విశ్వసనీయత. ఏది చెప్తే అది చేసి పేద ప్రజలను ఆదుకోవడంలో ముందుండే వ్యక్తులు రాజశేఖర గారి సాక్షిగా ప్రతి ఒక్కరూ కూడా మరలా జగన్ గారే ముఖ్యమంత్రి కావాలి, మళ్ళీ రాజశేఖర గారు పరిపాలించాలని జగన్ గారు రావాలని చెప్పి ప్రజలందరూ నమ్ముతున్నారు. ఈ మోసాన్ని తెలుసుకున్నారు. మరలా రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరూ కూడా ఆదరించి ఓటేసి మళ్ళీ రాష్ట్రాన్ని బాగు చేసుకుంటారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటారు.
దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమంగా విచ్చేసిన మన పార్టీ కుటుంబ సభ్యులు, పార్టీ కార్యకర్తలు, లీడర్లు అందరికీ చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణం తర్వాత కూడా ప్రజల గుండెల్లో నిలిచిపోయిన వ్యక్తి, పేద ప్రజల గుండెల్లో నిలిచిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వారు చేసిన సంక్షేమ కార్యక్రమాలే వారిని మరణం తర్వాత కూడా ప్రజల గుండెల్లో నిలిచిపోవడానికి కారణం. అలాగే ఉచిత విద్య, ఉచిత వైద్యం, జలయజ్ఞం ఈ కార్యక్రమాలు మొదలుపెట్టిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది.
వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారం. మన రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్కరం కూడా మాలలేసి ఘన నివాళులు అర్పించుకున్నాము. మన రాజశేఖర రెడ్డి గారు ఎవరికైనా విద్య, ఆరోగ్యం అవసరం. అవి మనకి పేదవాడు కూడా చేయించుకోలేనంత స్థితిలో నుంచి మనల్ని బయటికి తీసుకొచ్చారు మన రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారు. ఆయన చేసిన పథకాలు కూటమి ప్రభుత్వం చేయరు. మన మాట ఇచ్చారంటే చేస్తేనే చెప్తారు మన జగన్మోహన్ రెడ్డి గారు.
అదేవిధంగా జంగారెడ్డిగూడెంలో సిఎస్ఐ స్కూల్ నందు వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి నిర్వహించారు. కౌన్సిలర్ నేకూరి కిషోర్ ఆధ్వర్యంలో కార్యక్రమం చేపట్టారు. యువ నాయకులు జట్టి ఆదిత్య తదితరులు రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలదండలు వేసి ఘన నివాళులర్పించారు.
ఎవరున్నారో ఓసారి చూడండి, అక్కలార చెల్లెల్లారా ధైర్యపడకండి, మన సోదరుడైన జగనన్న ఉండగా చింతనయాలండి.
ఆనాటి రామరాజ్యం ఎచటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు.
వర్ధంతి సందర్భంగా మరి సిఎస్ఎస్ స్కూల్ తరఫున ఏర్పాటు చేసినటువంటి వర్ధంతి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు యువ నాయకులు మరి ఆదిత్య గారికి, అలాగే మున్సిపల్ వైస్ చైర్మన్ వీరాంజలి గారికి, అలాగే పెద్దలు పరశురామ మాస్టర్కి, అక్బర్ గారికి, మైనార్టీ నాయకులకి, కబీర్ గారికి, అలాగే ఇతర పెద్దలందరికీ, ఎస్సీ నాయకులకి, ఎస్సీ యువ నాయకులకి ప్రతి ఒక్కరు కూడా పేరు పైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజు ఆయన చనిపోయి దాదాపు 16 సంవత్సరాలు అయినా సరే ప్రతి సంవత్సరం కూడా జయంతి వర్ధంతి కార్యక్రమం చేస్తున్నామంటే ఆయన గురించి మనం ఈరోజు 2 నిమిషాలు చర్చించుకోవాల్సిన విషయం ఉంది. మరి ఈ రోజు చాలా మంది పేద పిల్లలు కానీ పేదవాళ్ళు కానీ ఎంత కార్పొరేట్ స్థాయిలో చదువుకుంటున్నారు, కార్పొరేట్ స్థాయిలో వాళ్ళ వైద్యం అందుకుంటున్నారంటే దానికి ముఖ్య కారణం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఆ రోజు లక్షల్లో ఫీజులు అయ్యే బీటెక్ కానీ అలాగే ఇతర పెద్ద పెద్ద చదువులు కానీ డిగ్రీ అయిన తర్వాత చదువుకోవాలంటే లక్షల్లో ఫీజులు అయ్యాయి. మరి ఆ టైంలో ఫీజు రీయింబర్స్మెంట్ ఒక ముఖ్యమైన పథకం పెట్టి ప్రతి పేదవాడు కూడా చదువుకుని ఉద్యోగాలు సంపాదించాలని చెప్పి ఉద్దేశంతో ఆయన ఫీజు రీయింబర్స్ పెట్టాడు. అలాగే ఆరోగ్యశ్రీ ద్వారా కూడా ఎంతోమంది పేద ప్రజలు వైద్యం అందుకుని చాలామంది జీవితాలు వాళ్ళు ఆపరేషన్ కానుంచి ప్రతిదీ కూడా వాళ్ళకి ఉచితంగా ఆరోగ్యశ్రీ ద్వారా ఆయన అందజేశాడు. కావున అందువల్ల ప్రతి పేదవాడి గుండెలో ఆయన చిరస్థాయి నిలిచిపోయాడు కాబట్టి ఆయనకి ఒకసారి నివాళులు అర్పించుకుందాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
jangareddigudem పట్టణంలో పలు ప్రాంతాలలో ఏర్పాటు చేసిన దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాల వద్ద ఆయన వర్ధంతి ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని పాత బస్టాండ్, జగజ్జీవన్ నగర్ నందు తదితర ప్రాంతాలలో రాజశేఖర రెడ్డి విగ్రహాలకు పూలదండలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో భారీ స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు హాజరయ్యారు. ఆయన సేవలను కొనియాడారు.